Hi friends, ఈరోజు ఒక వీడియో అయితే చేసాము, కొత్తగా కారులో అయితే చేసాం. అది మాకైతే బాగా నచ్చింది, బాగా వచ్చింది, అవుట్పుట్ కూడా బాగా వచ్చింది. నవ్వు బాగా చేరు
లేదు.
వీడియో చేసేట
చూసారా, అవి తలుచుకుంటే నవ్వేస్తున్నారు. అది మీకు కూడా నచ్చదు,
ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా.
అది మీకు కూడా నచ్చద్దు అనుకుంటున్నా.
ఎస్,
చూడండి, అయినా చేయండి, కామెంట్ అయితే చేయండి, ఓకేనా? వీడియో ఎలా కనిపించిందో లాస్ట్లో మాట కామెంట్ చేయండి.
లైక్, షేర్, కామెంట్ అన్నీ చేయాలి మీరు. మీరు చేసి సపోర్ట్ కానీ ఇస్తే
పక్కన బెల్ ఒకటి ఉంటుంది, లాగి కొట్టండి.
మీరు ఇలాగే సపోర్ట్ చేస్తా అంటే ఇంకా మంచి వీడియోలు చేస్తాం.
జాగ్రత్త, గంట మాత్రం ఊడిపోకుండా చూసుకోండి ఫ్రెండ్స్.
Thank you friends.
మేడపు తాత వైన్ షాప్ కోసం అడుగు అండి.
పెద్ద ఆడికి పోవాలా?
అడగ సీల్ రోడ్డు దాకా ఎట్ట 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 కాదు.
ఎగ్గా ఎగ్గా
ఆ దూరం ఉంది.
అది కుర్రోళ్ళు. అయ్యా, కుర్రోడు ఎవరు?
ఏంది
కుర్రోడు ఎవరు?
ఏంది?
నువ్వెవరో తెలదు నాకు.
నేను ఈ ఊరోడినే, లోపల ఉంటా.
ఇప్పుడు వాసంగా ఆపిలో నాకు
ఆడ ఎంత దూరం నుంచి వచ్చావు?
వా, ఆ గ్లాస్ ఎత్తు.
ఊళ్ళో నుంచి వచ్చిన చిన్నంగా వస్తా ఉండ.
ఆడ పోయి అవును వేసుకున్నాం.
అంశలోని కాదు నేను, ఆ కూలోళ్ళు పిలిచేదానికి పోతుండా, నారు పెరికేదానికి సీల్ రోడ్లోకి పోతున్నానయ్యా.
ఎందాతో రోజుకే ఎందాతో
తాగేది ఏమి లే నేను. ఆహా,
నడుచుకొని పోతున్నాం అంతే.
తాగితే నా మాట బైక్ పట్టుకోబల్లి, అదే గుర్తు కదా. తాగితే బైకో కారు ఏదో ఒకటి పట్టుకోవాలా,
కొట్టుకోవాలంతే.
తాగనోడికి అన్నీ పోయాలి.
మేము కొత్తగా ఒక బిజినెస్ ఒకటి పెట్టాం.
ఎట్టా?
ఇలా ఎట్లా అంటే కిడ్నీలు కిడ్నీలు లివరు మనిషిది,
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మంచిది,
లివరు మనిషిది
మంచిది.
అవి పెట్టాం. కానీ మాకెవరు దొరకలే, కానీ మాకెవరు దొరకలే.
నేను చిక్కిన, నేను చిక్కిన
నువ్వు చిక్కావు, నేను తీసుకెళ్దామని చూస్తా ఉన్నాం.
దగ్గర మంచి పని. అంతకాడికి పని ఏముందయా, నా మాట లోపడిపోతే పోలా.
కరెక్టే.
<laughs>
నువ్వు నువ్వు మందు అలవాటు ఉందా నీకా?
ఏమంటావా
నాకు లేదా?
మందు అలవాటు లేదు నీకా?
అదేమంటావా అది ఏమంటావా?
అవే నేను ఎప్పుడు తాగను.
ఇచ్చేనా అది?
ఏంది
వంద అలవాట్లేదంట బాగుంటుంది.
మందు అలవాటు లేదు, బాగుంటుంది అయితే.
సరే.
ఇది సిగరెట్ బీడీలు?
బీడీ సిగరెట్లు అవి కూడా అలవాట్లే. పొగాకు నవలుతా నేను.
అబ్బా,
ముకాక ముకాక
పొగాకు సుట్టలాట నవలుతుంటా.
ఏమంటది?
అట్లాంటి నవ్వులితే ఎట్లా నువ్వు?
ఏం చేస్తా, అటు కంటో పాటుకం అయిపోయినాయి.
సరే,
సర్లే సర్లే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇంజక్షన్ వేస్తాను, మొత్తం ఇంజక్షన్ వేయించుకుంటావా?
ఏయ్ ఏయ్యా.
మొత్తం ఇంజక్షన్ వేయించుకుంటావా?
ఏయ్ ఏయ్యా.
ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి. Back back side back side.
Injection తీసుకో.
దాంట్లో పెట్టు. పక్కన ఆపు.
పక్కన ఎందుకు ఇంజక్షన్ తీసుకోవడం వల్ల మూల తీసుకో. అది లిక్విడ్ లాక్కో.
ఆడే పెట్టారా? ఆ సైడ్ డోర్లో చూడు.
మేము ఆపేదానికి కాదు వచ్చింది, కిడ్నాప్ చేసేదానికి వచ్చాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మేము ఆపేదానికి కాదు వచ్చింది, కిడ్నాప్ చేసేదానికి వచ్చాం.
అట్టనే ఒకరు ఆపా దిగాల ఏడా మనుషులు ఇట్టు బావలు ఆడ.
ఆహా, కిడ్నాప్ చేసేదానికి వచ్చాం.
అయ్యా అయ్యా, ఇంతగా మళ్ళీ నన్ను పొద్దుపోతా
ఆహా, అది కాదు ఇంజక్షన్.
పొద్దుపోతా నేను ఆడ పోవాలి ఆ తొట్టుకి.
మేము నేను కిడ్నాప్ చేసేదానికి వచ్చాం.
అట్టలయా మన నన్నే చెయ్యి.
మేము ఇప్పుడు వెనక్కి
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా? ఏంట్రా అరసాకు?
మేము నేను కిడ్నాప్ చేసేదానికి వచ్చాం.
అట్టలయా మన నన్నే చెయ్యి.
మేము ఇప్పుడు వెనక్కి వెళ్ళాం.
అయ్యా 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 అయ్యా, ఎందుకు అక్కడ ఆఫ్?
రాదు, డోర్ రాదు అది. ఉండు ఉండు ఉండు,
ఉండు,
ఒకరు ఆపా
నువ్వు అది కాదు,
చేయమంట.
బలవడా.
రాదు అది.
ఓ
చెప్పేది విను, అది రాదు.
చూడ పొద్దు ఊరిపోతుంది.
అదిగో నీకు అర్థం కావట్లా.
చూడ పొద్దు ఊరిపోతుంది.
అదిగో నీకు అర్థం కావట్లా. ఆహా, చెప్పేది
ఓ ఓ ఏంది నువ్వు అటు తీసుకోపోతేనా? అయ్యా అయ్యా అయ్యా.
కిడ్నాప్ చేసేది,
ఓ ఏంది నువ్వు అటు తీసుకోపోతేనా? అయ్యా అయ్యా అయ్యా.
కిడ్నాప్ చేసేది, కిడ్నాప్ చేసేది, కిడ్నాప్ చేసేదానికి వచ్చింది.
ఓ అయ్యా అయ్యా. ఓ అయ్యా ఓ భలేవాడు, నేను ఆవిడకి నడిచిపోవాలా?
కాదు, నువ్వు ఎందుకు?
పొద్దుకు కమ్ము.
ఆహా, ఆ దిబ్బాక ఆ దిబ్బాక ఆ దిబ్బ అంటే పడిపోతావు.
అరవబాకు.
ఇదిగో ఇదిగో తమ్ముడా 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 తమ్ముడా, నేను చాలా దూరం నడిచిపోవాలి, నడవలేను.
కూర్చో కూర్చో కూర్చో, నువ్వు అరవబాక, ఎందుకు కూర్చో.
ఓ నడవలేను. ఓ నా మా నా మాట ఏనండి, ఎందుకు నేను దోషి? నా మాట ఏనండి, ఎందుకు నేను దోషి? దోషి చూడా.
అది అది కలిపెడబాక కలిపెడబాక
ఓ అన్న, ఓ ఓ ఓ అన్న, ఓ ఓ ఓ ఓ నేను చాలా దూరం పోవాలా నాయన, మీకు దండం పెడతా, పిల్లకాయలు
కలిపెడబాక అది కలిపెడబాక అది కలిపెడబాక ఉండు. ఓ
తమాష
కలిగిన వాళ్ళు.
అవును అవును,
ఓయో ఓయో
తమాష
కలిపెడబాక, దాన్ని పడిపోతావు.
ఓయో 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 అయ్యా ఆపోయా ఆపోయా, ఎందుకయ్యా అయ్యా అయ్యా నాయనా నాయనా అయ్యా ఆపోయా ఆపోయా, ఎందుకయ్యా అయ్యా అయ్యా నాయనా నాయనా చూడ చూడ ఓయో ఓయో ఆపో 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 ఓయో ఓనా
కింద కూర్చో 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 కూర్చో. సరే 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 సరే, ఆగు, ఆపుతా ఆపుతాను.
శివ
ఓనా ఓనా అయ్యా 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 అయ్యా, నేను దండం పెడతానయ్యా.
ఉండు ఉండు ఉండు, ఆపుతా ఆపుతా, నేను వదులుతానే. ఉండు ఉండు, వదులుతా, నేను
లేదు, ఆపు
ఓయమ్మా
వదులుతా వదులుతా
దెంగతా నిన్ను.
ఓ నాయనా, అయ్యా అయ్యా అయ్యా, నన్ను
బండి ఆపు శివా,
వదులుతా వదులుతా.
ఆపోయా అయ్యా ఓ నాభ్యా ఓ నాయనా అయ్యా ఓ నాభ్యా ఓ నాయనా ఆపోయా అయ్యా, ఏమయ్యా నువ్వు అట్ట
బండి ఆపు.
ఉండు, వదులుతా ఉండు, వెనక్కి వదులుతా ఉండు.
డోర్ది డోర్ది వద్దు డోర్ది.
చూడ, నన్ను అట్లా చేసేది పిల్లకాయలు కలిగిన.
నువ్వు భయపడబాక, ఇదిగో
బాబాయ్ తమాషా కదా బాబాయ్.
లేదు బాబాయ్, కూర్చో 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 బాగా కూర్చో బాబాయ్, బాబా బాగా కూర్చో.
భయపడబాక, prank video చేస్తాను.
అయ్యా అయ్యా, నేను దండం పెడతాను నాయన నీకు.
వదలు పెడతాను.
లేదు బాబాయ్, ఇదో కెమెరా ఉంది,
ఓ అయ్యా అయ్యా, ఇదిగో నీ అన్నకి దండం పెడతాను నాయన నేను.
ఇదిగో ఇదిగో ఇక్కడ కెమెరా. వెనక్కి తిప్పుతా
లేదు.
ఓ అయ్యా, నేను పని ఉండిపోతున్నాను అయ్యా.
సరే, వెనక్కి తిప్పుతాడు.
ఆపోయా ఆపోయా, నాకు అనుకుద్ది ఏమవుతుంది నాయన నాయనా నాయనా, నేను దూకేస్తా నాయనా, నేను దూకేస్తా
వెనక్కి తిప్పుతా ఉండు, వెనక్కి తిప్పుతా ఉండు ఉండు పెద్దాయన, డోర్ తీస్తా ఉండు.
నేను దూకేస్తా. అదన్నట మీ మీ మాటలు తీయ్యా భలే ఒడు కదా మీరు. అదే నాకు ఏం వద్దులేమ్మా, మీకు దండం పెడతా పోండి
దా వెనక్కి వదులుతా, దా పెద్దయినా.
లేదులే.
అయినా. ఎంత దూరం నడిచి నేను. ఏమయ్యా?